రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జరిగిన ఎన్నికల్లో మా బాబాయ్ సిరినీడి విజయకృష్ణ గారు ప్రెసిడెంట్గా పోటీ చేసి గెలవడం జరిగింది. ఈ గెలుపులో ముఖ్య పాత్ర వహించిన అజయ్కి, నయనాల నారాయణ స్వామికి, మా జూనియర్ మణికంఠకి, అలాగే మా శిష్యుడు స్వామికి, మిగిలిన చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా ప్రెసిడెంట్ అయిన విజయకృష్ణ గారికి, వైస్ ప్రెసిడెంట్ మురళయ్య గారికి, జనరల్ సెక్రటరీ భోపాల్ గారికి, ట్రెజరర్ పరుత్ బాబుకి, మిగిలిన ఏక ఎన్ని ఎనామస్గా ఎన్నికైన మిగిలిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆగాగు మురళి. అదేవిధంగా నేను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సర కాలంలో ఎటువంటి అవినీతి లేకుండా చాలా ట్రాన్స్పరెంట్గా బార్ అసోసియేషన్ నిధులతోటి మరియు సొంత ఖర్చులతోటి షెడ్ నిర్మించి అందరికీ భోజనాలు పెట్టడం జరిగింది. అలాగే ఎలక్షన్ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా సోషల్ మీడియాలో చాలా దుష్ప్రచారం చేశారు. దానికి తగిన సమాధానం మా జూనియర్లు చెప్పడం జరిగింది. ఏదైనా సరే ఎలక్షన్ ఎలక్షన్లో తీసుకోవాలి కానీ వ్యక్తిగతంగా విమర్శించకూడదు. ఎవరి స్థాయి ఎవరికి ఉంటుంది అనేది వాళ్ళకే తెలుసు. దయచేసి ఇక్కడి నుంచి కూడా అలాంటి ప్రయత్నాలు ఏం చేయకండి. నేను నా టెన్యూర్లో ఎలా చేసానో అలా మా విజయకృష్ణ బాబాయ్ టెన్యూర్లో కూడా నేను అదేవిధంగా ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో తను ఏం చెప్తే ఆ పని నేను పూర్తి చేస్తానని తెలియజేస్తూ, అలాగే ఆఫీసర్ క్లబ్బు, సబ్ జైలు, ఆ స్థలాలు రెండూ కూడా కోర్టుగా ముఖ్య అవసరమైనవి. ఆ ఫైల్ నేను చాలా వరకు తీసుకెళ్ళి ఇప్పుడు ప్రజెంట్ నోడల్ ఆఫీసర్ గారి దగ్గర ఉంది. అందులో నేను తిరిగే క్రమంలో కూడా నాకు విజయకృష్ణ చాలా సాయం చేశాడు. ఆయన సీనియర్ న్యాయవాదులు మనోహర్ గారు, దుర్గాదేవి గారు తదితర సీనియర్ న్యాయవాదులు అందరూ కూడా నా వెన్నంటే ఉన్నారు. అలాగే ఆ రెండు పనులు కూడా విజయకృష్ణ గారి ఆధ్వర్యంలో పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు సహకరించిన విధానం విధంగానే సభ్యులందరూ కూడా విజయకృష్ణ గారి కమిటీకి సహకరించాలని కోరుకుంటూ మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని, బెంచ్ అండ్ బార్ రిలేషన్ మంచి బెంచ్ అండ్ బార్ రిలేషన్ మంచిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.